ఎవరికీ కనిపించదు ఎవరికైనా రావచ్చు ఎప్పుడైనా ప్రాణం తీయొచ్చు దేశంలో ఏటా పద్నాలుగు లక్షల పైగా కొత్త కేసులు తొమ్మిది లక్షలకు పైగా మరణాలతో క్యాన్సర్ మోగిస్తున్న ప్రమాద ఘంటకలివి ప్రతి ఐదుగురు క్యాన్సర్ రోగుల్లో ముగ్గురు మరణిస్తున్నారంటోంది ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ మెడికల్ రీసెర్చ్ ఐసీఎంఆర్ చికిత్సకే ఆస్తులు అమ్మాల్సి వస్తోంది అవగాహనలేమి ఈ భారీ వ్యయాలు వెరసి బాధిత కుటుంబాలు పాలవుతున్నాయి మరి ఈ మహమ్మారిని కట్టడి చేయలేమా తొలిదశలోనే గుర్తించడం సత్వర చికిత్సలతో మూడింట వంతు క్యాన్సర్ మరణాలు తగ్గించవచ్చు అంటున్నారు వైద్య నిపుణులు క్యాన్సర్ మహమ్మారిని తరిమికొట్టేలా మనందరికీ పలు సూచనలు చేస్తున్నారు ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ నోరి దత్తాత్రేయుడు సాఫీగా సాగిపోతున్న జీవితాలను అగాధంలోకి అంధకారంలోకి నెట్టేస్తున్న వ్యాధి క్యాన్సర్ ఏటికేడు కొత్త కేసుల సంఖ్య పెరుగుతూనే ఉంది లక్షలలో మరణాలు సంభవిస్తూనే ఉన్నాయి భారతదేశంలోను కూడా ఆందోళనకరణమైన రీతిలోనే గణాంకాలు కనిపిస్తున్నాయి ఈ ఆరోగ్య సంక్షోభం నుంచి బయటపడే దారి లేదా క్యాన్సర్ వస్తే మరణమే శరణ్యమా క్యాన్సర్కి ప్రస్తుతం అందుబాటులో ఎలాంటి చికిత్సా విధానాలు ఉన్నాయి అనే విషయాలను తెలుసుకునేందుకు మనతో పాటు ప్రముఖ వైద్యులు క్యాన్సర్ వైద్య నిపుణులు పద్మశ్రీ డాక్టర్ నోరి దత్తాత్రేయ గారు ఉన్నారు ఆరిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం సార్ నమస్కారం నమస్కారం అండి తొమ్మిది లక్షల పైగా మరణాలు దేశంలో ఇది ఇప్పుడు కనిపిస్తున్నటువంటి గణాంకాలు అంటే క్యాన్సర్ ఉద్ధృతికి ఈ మరణాలు తీవ్రతను తెలియజేసిన అనుకోవచ్చు వచ్చేవాళ్ళు ముద్ర పెట్టుకుని వస్తున్నారు అడ్వాన్స్ స్టేజ్లో వస్తున్నారు మీ మీడియా అందరం మనం చేయాల్సిన ఏంటంటే ఎర్లీ స్టేజ్లో వస్తే ఆ నెంబర్లు అన్ని రివర్స్ అవుతాయి నైంటీ పర్సెంట్ క్యాన్సర్ క్యూరబుల్ ఇఫ్ యు కమ్ ఇన్ ఎర్లీ స్టేజ్ సో అది ఆ మెసేజ్ని ప్రమోట్ చేయండి మీకు ఏమన్నా లప్ గాని రుగ్మత్ ఉంటే వెళ్ళి చెకప్ చేయించుకోవాలి చెకప్ చేయించుకుని ఒకవేళ పొరపాటున క్యాన్సర్ అయింది అంటే ట్రీట్మెంట్ కూడా ఎఫెక్టివ్గా ఉంటుంది ఎర్లీగా డయాగ్నోస్ క్యూర్ రేట్ కూడా హైగా ఉంటుంది తర్వాత ఖర్చు కూడా తక్కువ ఉంటుంది మీకు అన్ని రకాల మందులు వాడక్కర్లేదు ఒక సింపుల్ సర్జరీ రేడియేషన్ సరిపోతుంది ఆసియా మొత్తం చూస్తే చైనా తర్వాత భారతదేశంలోనే ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి మరణాలు కూడా ఎక్కువగా ఉంటాయి విషాదాన్ని తప్పించలేదు విషాదాన్ని తప్పకుండా తప్పించగలం క్రైసిస్ నేను అందుకే ఒక టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఆర్టికల్ రాశాను అది అందరికీ పంపించాను గవర్నమెంట్ హౌ టు అడ్రస్ పంచామృత సొల్యూషన్ టు క్రైసిస్ క్యాన్సర్ క్రైసిస్ ఇండియా అది ఏంటంటే స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ ఈ రకమైన యుద్ధం ప్రకటించాలి దాని మీద మనం కోవిడ్ మీద యుద్ధం ప్రకటించాం గెలిచాం కొంత మటుకు చాలా మటుకు అలాంటి దీని మీద కూడా చేయాలి చేస్తే గ్యారెంటీగా గెలుస్తాం ఈ క్యాన్సర్ ని కూడా నోటిఫైయబుల్ డిసీజ్ అని తీసుకురావాలి కోవిడ్ తెచ్చినట్టు నోటిఫైయబుల్ డిసీజ్ మా అమెరికాలో ఇది హండ్రెడ్ పర్సెంట్ నోటిఫైడ్ నోటిఫైబుల్ డిసీజ్ వల్ల అడ్వాంటేజ్ పెట్టడం వల్ల అంటే ఏ ఊర్లో ఏ డయాగ్నోస్టిక్ సెంటర్ కానీ పెథాలజీ ల్యాబ్ కానీ చిన్న హాస్పిటల్ కానీ పెద్ద హాస్పిటల్ కానీ క్యాన్సర్ పేషెంట్ డయాగ్నోస్ట్ చేస్తే అది స్టేట్ హెల్త్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ చేయాలి స్టేట్ నుంచి సెంటర్ కడుతుంది ఆడమే ఈ నోటిఫైబుల్ డిసీజ్ పెట్టడం వల్ల అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటంటే ఏ ఊళ్ళో ఎక్కువ ఉన్నాయో తెలుస్తుంది మనకి దాని ప్రకారం రీసోర్సులు ప్రయారిటైజ్ చేసి ఈ ఊళ్ళో బలానా ఊళ్ళో బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ ఉంది అంటే అక్కడ స్క్రీనింగ్ ఎక్కువ పెట్టడం డబ్బులు ఎక్కువ వచ్చేసి గవర్నమెంట్ టార్గెటెడ్ స్క్రీనింగ్ చేస్తుంది ఇప్పుడు దానివల్ల చాలా ఉపయోగం రీసోర్స్ మేనేజ్మెంట్ సో దానికి ఏమైనా పెద్ద చీరా అని లేకపోతే ఇంపాసిబుల్ టాస్క్ కాదు నోటిఫైబిలిటీస్ తీసే కోవిడ్ ఎంత గంటలో ఒక సంతకం పెట్టేశారు గవర్నర్లను చీఫ్ మినిస్టర్లు అయిపోయాయి ఇది అంతే చేయండి అది ముందు చేయండి చేసి కరెక్ట్ నెంబర్ తీసుకొని దాని ప్రకారం రీసోర్సులను అడ్జస్ట్ చేసుకోండి అది నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే హెల్త్ డిపార్ట్మెంట్స్లో సెంటర్ కానీ స్టేట్ కానీ ఒక క్యాన్సర్ వింగ్ ఒక డివిజన్ కింద ఉండకూడదు దానికి సెపరేట్ స్టేటస్ వాళ్ళు కోవిడ్కి ఇచ్చినట్టు అదేంటంటే ఒక ఒక సెపరేట్ డిపార్ట్మెంట్ ఆర్ కమాండ్ సెంటర్ ఫర్ క్యాన్సర్ ఈ కమాండ్ సెంటర్ అన్ని విషయాలు చూసుకుంటూ ఉండాలి క్యాన్సర్ అవేర్నెస్ జరుగుతుందా ప్రివెన్షన్ జరుగుతుంది ఎర్లీ డిటెక్షన్ స్క్రీనింగ్ ట్రీట్మెంట్స్ ఎలా ఉన్నాయి అని ఏదో స్మాల్ డివిజన్ ఇన్ హెల్త్ డిపార్ట్మెంట్ చేసి మన కాదు దానికి ఒక సిగ్నిఫికెన్స్ ఇవ్వాలి అది ఇవ్వండి ఇక్కడ అక్కడ అప్పుడు మీకు ఒక కమాండ్ సెంటర్ కింద ఉంటుంది ఉంటే తప్ప ఇది ముందుకెళ్ళడం కష్టం దాన్ని కంట్రోల్ చేయడం కష్టం ఇది చాలా ఇంపార్టెంట్ రీస్ ఇప్పుడు ఇంకో రకంగా ఏంటంటే కోఆర్డినేషన్ ఈ కమాండ్ సెంటర్ ఉంటే కోఆర్డినేషన్ జరుగుతుంది నేను కోఆర్డినేషన్ ఎందుకు అంటున్నాను నా మాట అంటే మన ఎన్జిఓ చాలా మంచి హృదయంతో మా ఊరు వెళ్ళి మేము స్క్రీనింగ్ చేస్తున్నాం అండి మాకు రెండు పెద్ద వ్యాన్లు ఉన్నాయి కొన్నాం రెండు కోర్టులు ఆ ఊళ్ళో చేస్తాడు పక్క ఊళ్ళో చేస్తాడు ఇంకోరు వస్తారు ఇంకోరు వస్తే మళ్ళీ మేము కూడా చేస్తామండి వాళ్ళు ఇంకో చోట చేస్తారు వీడు ఏం చేస్తారు వాడికి తెలియదు వాడు ఏం చేశారు ఈ సెంట్రల్ కమాండ్ స్ట్రక్చర్ ఉంటే కనుక ప్రతి స్టేట్ ప్రతి మొత్తం కంట్రీకి కూడా ఎవరిన వచ్చి డబ్బులు ఉన్న వాళ్ళు వచ్చి మేము చేస్తామంటే అబ్బాయి ఈ విలేజ్ అయిపోయింది ఇది అది నెక్స్ట్ విలేజ్కి మీ సేవ మాకు మంచిదే బట్ డూప్లికేషన్ అక్కర్లేదు ఇలా ఏం చేయాలంటే ఆ మ్యాప్ వేసుకుని ఎవరీ విలేజ్ కవడా కాదా అని డాట్లు పెట్టుకోవాలి మనం ఎక్కడ కలెక్టర్స్ ఆఫీస్లో ఉండాలి ఈ డాట్లు ఉంటే అప్పుడు వాడికి అతడు వాళ్ళకి తెలుస్తుంది ఏది మిస్సింగ్ దీనివల్ల మన వాళ్ళకే ఉపయోగం హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ ఎక్కువ ఎక్కువ ఉంది ఈ క్యాన్సర్ ఎక్కువ ఉంది ఆ క్యాన్సర్ మ్యాపింగ్ అది నేను ఏమంటా అంటే క్యాన్సర్ అట్లాస్ అంట డెవలప్ క్యాన్సర్ అట్లాస్ తక్కిన మీకు తక్కిన విషయాల్లో మీకు ఉంటుంది అట్లాస్ ఏమేమి ఉన్నాయో మీ డిస్ట్రిక్ట్స్లో ఇది కూడా పెట్టుకోవాలండి ఇలాంటివి చెప్పాను నేను ఇలాంటి కమాండ్ సెంటర్లో పెట్టుకోండి ఇవన్నీ నోటిఫైబుల్ రిసీవ్ చేయండి తర్వాత ఎన్ఆర్ఐ హెల్ప్ తీసుకోండి వీఆర్ రెడీ టు హెల్ప్ లాడ్ ఆఫ్ పీపుల్ ఏదో విలేజ్ నుంచి వచ్చిన వాడే కదా అందరూ మీ విలేజ్ నువ్వు బాగు చేసుకోవాలంటే రెడీగా ఉన్నారు చేసేది ఇలాంటివన్నీ చెప్పి నేను అందరికి సెంటర్కి లోకల్ వాళ్ళకి కూడా గవర్నమెంట్స్ కూడా చెప్పాను ఇవన్నీ చేస్తే మనకి క్యాన్సర్ ఉధృతం హ్యాండిల్లోకి వస్తుంది ఇవి చేస్తే ఇవన్నీ వచ్చినప్పుడు ఏమిటంటే మన రీసోర్స్లు ఎలా పెట్టుకోవాలని తెలుస్తే ముందుకు వెళ్ళి ఇప్పుడు మీరు చెప్పారు కదా వన్ పాయింట్ ఫోర్ వన్ పాయింట్ ఫైవ్ అది కనుక నమ్మితే మనం ఎవ్రీ ఇయర్ వన్ పాయింట్ ఫోర్ వన్ పాయింట్ ఫైవ్ జస్ట్ ఇమాజిన్ యాడ్ అవుతున్నాయి ఎవ్రీ ఇయర్ కొంతమంది ఉంటున్నారు కొంతవరకు పాపం అడ్వాన్స్ స్టేజ్లో వచ్చిన వాళ్ళు పోతుంది ఇవి ఇటు మనం మనం ఎక్కడోక్కడ ఆ స్విచ్ని కంట్రోల్ చేయాలి ఈ ఏడాది వన్ పాయింట్ ఫోర్ చూసానుకోండి మేబీ నాలుగు మూడేళ్ల తర్వాత వన్ పాయింట్ వన్ ఏ చేయాలి చూడాలి ఎందుకంటే ఈ ప్రోగ్రామ్స్ అన్ని పెట్టాము మనం క్యాన్సర్ అవేర్నెస్ ఎర్లీ డిటెక్షన్ మీరు చెప్పారు కదా నైన్ హండ్రెడ్ థౌజండ్ పీపుల్ నైన్ క్రోర్స్ పోతున్నారని అది సెవెన్ క్రోర్సే అవుతున్నప్పుడు ఎందుకంటే మోస్ట్ ఆఫ్ దమ్ ఆర్ కమింగ్ ఫర్ ఎర్లీ డిటెక్షన్ ఇంకోటి ఏమిటంటే సూత్రాల్లో నేను చెప్పింది మీరు చాలా రకం మన సబ్సిడైజ్ కేర్ ఉంది ఆరోగ్యశ్రీ ఉంది ఎన్టీఆర్ స్కీమ్ ఉంది మనకి ఇలాంటి వాటిల్లో స్క్రీనింగ్ కూడా యాడ్ చేయండి సబ్సిడైజ్ స్క్రీనింగ్ అవసరం ఉంటే కనుక ఆనందం ఉన్నది లేకపోతే యాడ్ చేయండి మన చీఫ్ మినిస్టర్ తప్పకుండా యాడ్ చేస్తే ఆల్రెడీ ఉండే ఉంటుంది చేస్తే ఏమిటంటే మ్యామోగ్రామ్కి వెళ్ళాలనుకోండి వాళ్ళకి డబ్బులు భయం ఉండదు డబ్బులు లేవే అని ఎందుకంటే అది ఆల్రెడీ కావాలి ఈ ప్రాస్టెట్ వాడి ప్రాస్టెట్ ఎగ్జామ్కి అనుకోండి అల్ట్రాసౌండ్ బయాప్సీ లేదా పీహెచ్ స్క్రీనింగ్ వాళ్ళకి ఆల్రెడీ కవర్ చేస్తుంది కాబట్టి ఎక్కువ ముందుకెడతారు అనే ఆశ మనకి ట్రై చేయాలి సో ఇలాంటివన్నీ పెట్టి నేను సూత్రాలు బెట్టి పంపించాను హోప్ఫుల్లీ థింగ్స్ విల్ స్టార్ట్ మూవ్ అంటే క్యాన్సర్ వస్తే మరణమే శరణ్యమా క్యాన్సర్ వ్యాధి వస్తే వాళ్ళ జీవితకాలాన్ని వాయిదా క్యాన్సర్ మరణమే శరణ్యం కాదు అది పూర్వం రోజు పూర్వం రోజు ఇప్పుడు ఎంతో అడ్వాన్సెస్ జరిగినాయి అంటే మీకు అద్భుతమైన అడ్వాన్సెస్ ఫస్ట్ థింగ్ ఈజ్ మనం ఇందులో ఈక్వేషన్లో తీసేది ఎర్లీగా డిటెక్ట్ చేస్తే నైంటీ పర్సెంట్ ఆ గ్రూప్కి పక్కన పెట్టాయి ఇంటర్మీడియట్ గ్రూప్ కొంచెం అడ్వాన్స్డ్ మరీ అడ్వాన్స్డ్గా వస్తే వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఉన్నాయి వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఉన్నాయి అందులో కూడా చాలా మటుకు కంట్రోల్ చేయొచ్చు అది స్ప్రెడ్ కాకుండా చూడవచ్చు వాళ్ళ లాంజివిటీ పెంచవచ్చు అన్నీ ఉన్నాయి అందులో సెకండ్ గ్రూప్లో సో ఈ గ్రూపులు ఉన్నాయి అని ప్రజలకు తెలియాలి ఇక్కడ ముందు ఇందులో ఉండండి మీరు ఇందులోకి వెళ్ళమాత్ర అని అవేర్నెస్ పెంచాలి పబ్లిక్ సో క్యాన్సర్ అనేది మన శిక్ష కాదు ఇట్స్ నాట్ ఏ డెత్ సెంటెన్స్ దేర్ ఇది లాట్ ఆఫ్ లాట్ ఆఫ్ రీసెర్చ్ జరుగుతుంది లాట్ ఆఫ్ మాలిక్యులర్ టెస్టింగ్ జీన్ టెస్టింగ్ ప్రొఫైల్ క్యాన్సర్ సెల్ ప్రొఫైల్ అన్నీ జరుగుతున్నాయి దాన్ని పట్టుకుని దాని ప్రొఫైల్ని పట్టుకుని కావాల్సిన డ్రగే వాడతాం ఆ దగ్గు ఆడటం వల్ల ఏమిటి మనం అన్న అన్నెసెసరీగా వాడిని బాధ పెట్టలేదు అక్కడికి వెళ్ళి కీమోథెరపీ ఇక్కడికి వెళ్ళి ఆ థెరపీ వాడికి ఏ థెరపీ పనిచేస్తుందో ఈ టెస్టింగ్ తెలుస్తుంది అలా టెస్ట్లు వచ్చినాయి మన ఊళ్ళో ఉన్నాయి మన దేశంలో ఉన్నాయి రాష్ట్రంలో కూడా ఉన్నాయి అది నెక్స్ట్ జనరేషన్ సీక్వెన్సింగ్ అంటారు దాన్ని ప్రొఫైలింగ్ ఆఫ్ ది సో క్యాన్సర్ ని జయించే విషయంలో ముఖ్యంగా మన దేశం ఎక్కడ ఉంది సార్ క్యాన్సర్ వచ్చినటువంటి బాధ్యతలు వాళ్ళ జీవిత కాలాన్ని ఎన్ని సంవత్సరాల పాటు వాళ్ళ లైఫ్ స్పాన్ వాయిదా వేసే అవకాశం వాయిదా అనకండి ఎందుకంటే కొన్ని క్యాన్సర్ క్యూరబుల్ ఎర్లీ స్టేజ్ బ్రెస్ట్ క్యాన్సర్ క్యూరబుల్ ఎర్లీ స్టేజ్ పాస్టర్ క్యాన్సర్ క్యూరబుల్ ఎర్లీ స్టేజ్ టంగ్ క్యాన్సర్ క్యూరబుల్ లంగ్ క్యాన్సర్ క్యూరబుల్ ఇవి వచ్చిన బాధ ఏమిటంటే ఇప్పుడు మన ఈ అడ్వాన్స్ స్టేజ్లో వచ్చి పాపం దెబ్బతింటున్నారు అందరు ప్రజలందరూ ఆ స్టేజ్లోకి రాకుండా ముందే మీకు ఏమన్నా ఉంటే ముందు వెళ్ళండి ఎందుకంటే ఎర్లీగా తీసుకుంటే మీకు చూపిస్తే మీకు క్యూర్ రేట్ పెరుగుతుంది అప్పుడు నా లైఫ్ మూడేళ్ళు పెంచుతారో ఐదేళ్లు పెంచారా ఆరు ఏళ్ళు పెంచారు క్వశ్చన్ ఉండకూడదు ఇప్పుడు మా ఏమేంటంటే ఆంకాలి ఇండియాలో అమెరికాలో కూడా క్యాన్సర్ క్యూర్ కలిగితే క్యూర్ క్యూర్ చేస్తాం గ్యారంటీగా క్యూర్ చేయలేని పరిస్థితి వాడు ముదిరిపోయిన క్యాన్సర్స్ వస్తే వాడి లైఫ్ స్టేబుల్గా ఉండి హాయిగా ఉండేట్టు చేస్తాం లైక్ డయాబెటీస్ హైపర్ టెన్షన్ మాత్రం వేసుకుంటే తగ్గ తగ్గిస్తుంది మళ్ళీ కొంచెం పెరిగినట్టు మళ్ళీ మాత్రం లేదు సో ఆ రెండో గ్రూప్ని క్రానిక్ డిసీజ్ కింద బారుద్దామని మా ప్రయత్నం అది కూడా వాళ్ళు కూడా బాధపడకుండా అదే అవకాశాలు చాలా ఉన్నాయి జరుగుతుంది మన భారతదేశంలో పరిస్థితి ఎలా ఉంది సార్ భారతదేశంలో పరిస్థితి తక్కిన కంట్రీస్ అమెరికాతో మనం కంపేర్ చేయలేం కానీ ఇది బాగానే ఉంది నేను వస్తూనే ఉంటాను కదా ఇప్పుడు మూడు నెలల మూడు నెలలకి పదిహేను నెలకి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది ట్రీట్మెంట్ సెంటర్స్ చాలా వచ్చినాయి చక్కగా చాలా వచ్చినాయి అలా అన్ఫార్చునేట్ గా ఏంటంటే అన్ని మోస్ట్ ఆఫ్ ది కార్పొరేట్ స్టైల్ సెంటర్స్ వచ్చింది అది ప్రజలకి అందుబాటులో ఉన్నాయా లేవా అనేక అనుమానంగా ఉంది కార్పొరేట్ స్టైల్ అందుకనే గవర్నమెంట్స్ లోకల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్స్ అందరికీ చెప్తా చెప్తూ ఉంటున్నాను ఏంటంటే మీ గవర్నమెంట్ హాస్పిటల్ని క్యాన్సర్ సెంటర్ని స్ట్రెంగ్తన్ చేయండి టెక్నాలజీ కావాలంటే టెక్నాలజీ పెట్టండి పీపుల్ కావాలంటే పీపుల్ హైప్ చేయండి ప్రోగ్రాస్ కావాలంటే ప్రోగ్రామ్స్ పెట్టండి అప్పుడు మిడిల్ ఇంకమ్ లో ఇన్కమ్ వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్ పరిగెత్తి వాళ్ళ ఆస్తులు అమ్ముకుని ఇవన్నీ చేయక అది నేను గట్టిగా అందరికీ చెప్తాను అన్ని స్టేట్ గవర్నమెంట్ సార్ మీ దగ్గరికి క్యాన్సర్ సంబంధించిన కేసుల్లో వస్తున్న స్టాటస్టిక్స్ ఏ రకమైన క్యాన్సర్లు ఎక్కువగా వ్యాప్తి అనుకోవచ్చు దీనికి రీజన్స్ ఏమవుతుంది ఇక్కడ ఏమిటంటే క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ ఉంది బాగా ఎక్కువ ఉంటుంది కాక ఏజ్ ఆఫ్ డయాగ్నోసిస్ ఈ గెటింగ్ యంగర్ అని అండి పూర్వం పది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ క్రితం అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు వాళ్ళకి బెస్ట్ క్యాన్సర్ వస్తే ఇప్పుడు థర్టీ ఇయర్స్ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తాయి అదొక ట్రెండ్ చాలా జాగ్రత్తగా ఉండదు ఏమైనా ఫ్యామిలీ హిస్టరీ ఉండే రిస్క్ ఉంటే వాళ్ళు మెమోగ్రాఫ్ ముందు వెళ్ళి చూపించుకోవాలి చాలా వెరీ ట్రబుల్ సమ్ ట్రెండ్ ఆడవాళ్ళలో సో ఈ కార్పొరేట్ మన ఈ వాళ్ళు కూడా కొంచెం టారిఫ్ తగ్గించుకుని మోరల్ రెస్పాన్సిబిలిటీ కింద తీసుకుని చేసి మనం స్ట్రెంగ్తన్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ క్యాన్సర్ సెంటర్ చేస్తే బాగా అవకాశాలు యాక్సెసిబిలిటీ అవైలబిలిటీ రెండు ఉంటాయి మిడిల్ ఇన్కమ్ పోవర్ ఇన్కమ్ పేషెంట్ బ్రెస్ట్ క్యాన్సర్ ఒకటి తర్వాత హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ అంటే మౌత్ థ్రోట్ క్యాన్సర్ లంగ్ క్యాన్సర్ సర్వికల్ క్యాన్సర్ ముందు సర్వికల్ క్యాన్సర్ టాప్లో ఉండేది పూర్వం ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ టాప్లో ఉంది ఈ లాస్ట్ టెన్ ఇయర్స్లో అది ఒక అలార్మింగ్ ట్రెండ్ అది ఇలా తర్వాత కోలోరెక్టల్ క్యాన్సర్ ప్రాస్టేట్ క్యాన్సర్ ఎలా సో టాప్ లో బ్రెస్ట్ హెడ్ అండ్ నెక్ బోత్ మేల్ అండ్ ఫీమల్ చూసుకోవాలి దాన్ని ఎలా ప్రివెంట్ చేయగలం ఎలా హెల్త్ ఎడ్యుకేషన్ ద్వారా ప్రజలకి హెల్ప్ చేయగలం కారణాలు టొబాకో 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 బ్రెస్ట్ క్యాన్సర్ కాదు హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్కి టొబాకో స్మోక్ చేయటం షూ చేయటం అన్ని రకాలు ఈ టొబాకో వల్ల వచ్చే దొమ్మార్తలా ఏమంటారు కదా లంగ్ క్యాన్సరే కాదు త్రోట్ క్యాన్సరే కాదు బ్లాడర్ క్యాన్సర్ సర్వికల్ క్యాన్సర్ సో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఎన్ని క్యాన్సర్లు రావచ్చు టొబాకో నేను మన అందరం తెలుసుకోవాల్సింది ఏమిటంటే టూ థర్డ్స్ ఆఫ్ ది క్యాన్సర్స్ ఇన్ ఇండియా ఆర్ ప్రివెంటబుల్ చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చి మనకి పట్టలేదు అది మన చేతిలోనే ఉంది టూ థర్డ్స్ ఆఫ్ ది క్యాన్సర్ ప్రివెంటబుల్ బట్ నాట్ ప్రివెంటెడ్ ఇయర్స్ అది ఎలా చేయగలం అండి హెల్త్ ఎడ్యుకేషన్ స్క్రీనింగ్ ఎర్లీ డిటెక్షన్ ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మీరు చూస్తున్నారు కానీ ఎలా ఉంది సార్ అంటే రెండు ఈక్వల్ గా ఉంది చేయాల్సిన పని చాలా ఉంది చేయాల్సిన పని చాలా ఉంది ఎంతమంది పోవాల్సిన అవసరం లేదు నేను చెప్పినట్టుగా ఈ కమాండ్ సెంటర్ పెట్టి నాట్ ఏ డివిజన్ ఇన్ హెల్త్ డిపార్ట్ వాళ్ళకి టోటల్ ఇన్ఛార్జ్ చేసి ఎవ్రీ యాక్టివిటీ ఆఫ్ క్యాన్సర్ ఈజ్ యువర్ రెస్పాన్సిబుల్ ఇన్ ది స్టేట్ ఇప్పుడు సెంటర్ ఉందనుకోండి సెంటర్ ఉందంటే రకరకాల డిపార్ట్మెంట్స్ ఐసీఎంఆర్ కొన్ని డీల్ చేస్తుంది నేషనల్ క్యాన్సర్ కొన్నింటితో డీల్ చేస్తుంది ఇంకోటి ఇంకోటి ఇంకో దాంతో ఇవన్నీ కలిపి ఒక కమాండ్ సెంటర్ కింద ఉండాలి కొన్ని ఈ క్యాన్సర్ వింగ్లు అది ఆ రకంగా మన స్టేట్ మన స్టేట్లో ట్రీట్మెంట్ సెంటర్స్ బాగున్నాయి చాలా బాగున్నాయి హైదరాబాద్లో కానీ ఇక్కడ ఇక్కడ కూడా చాలా ఉన్నాయి విజయవాడ గుంటూరు వైజాగ్ తిరుపతి మంచి సెంటర్లు డెవలప్ అయినాయి వాటన్నింటికి కూడా నేను సహాయం అందజేస్తానని చెప్పాను చీఫ్ మినిస్టర్ గారు వాటి అన్నింటినీ కూడా ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ కింద గ్రూప్లా తయారు చేసి వాళ్ళతో కమ్యూనికేషన్ పెట్టి నేను రెగ్యులర్గా జూమ్ మీటింగ్లు పెట్టి హెల్త్ మినిస్టర్ గారితోనూ సెక్రటరీ గారితో హెల్త్ సెక్రటరీ ఒక రకమైన రోడ్ మ్యాప్ రోడ్ మ్యాప్ ఇచ్చి బెంచ్ మార్క్స్ పెట్టుకోవాలి మనం ఈ ఏడాది ఇంతమంది ఉన్నారు నెక్స్ట్ ఇయర్కి తగ్గేరా లేదు ఈ ఏడాదికి ఇంతమందికి ప్రొవైడ్ చేయగలిగా క్యాన్సర్ ట్రీట్మెంట్ నెక్స్ట్ ఇయర్కి ఎలా ఉంది ఇవన్నీ బెంచ్ మార్క్స్ పెట్టుకోండి మిగతా వ్యాధుల్లా కాదు క్యాన్సర్ అంటే క్యాన్సర్ వస్తే మొత్తం కుటుంబం మొత్తానికి దాని భారం ఉంటుంది భారీగా ఖర్చులు ఉంటాయి ఒకవేళ క్యాన్సర్ నైవైనా కూడా మునుపట్లా మళ్ళీ ఆయన తన పనులు తన లేదన్నటువంటి పరిస్థితి ఉంది దీనికి పరిష్కారం చాలా మంచి క్వశ్చన్ డిసీజు మాదిరి కాదు క్యాన్సర్ క్యాన్సర్ మగవాడికి వచ్చిన ఆడవాళ్ళకి వచ్చిన ఫ్యామిలీ చూడలేక పడుతున్న బాధతో అందులో ఫీమేల్ క్యాన్సర్ వస్తే ఫ్యామిలీ కొలాప్స్ అవడం అనేది గ్యారెంటీ సో మన వాళ్ళని మనం రక్షించుకోవాలి వాళ్ళకి అప్రాపరియేట్ టైంలో అప్రాపరియేట్ స్క్రీనింగ్ వెళ్తున్నారా లేదా మదర్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ ది హౌస్ అందుకని వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళ టెస్టులు టైంకి పంపించారా లేదా మేము టైంకి ఎగ్జామినేషన్ సర్వికల్ క్యాన్సర్ చెకప్ చేశారా లేదా అని అన్ని మనం చూసుకుంటూ ఉండాలి ఫ్యామిలీలో ఒకవేళ వస్తే వాళ్ళని కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చి కరెక్ట్ సెంటర్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చే పద్ధతి నేర్చుకోవాలి మనందరూ సో మీరు చెప్పినట్టుగా చాలా ఇంపార్టెంట్ క్యాన్సర్ ఎవరికైనా వస్తుంది ఫ్యామిలీ అంతా ఫ్యామిలీ మీద పడుతుంది బర్త్డే ఇప్పుడు నాకు బాధాకరం ఏంటంటే వాళ్ళు క్యాన్సర్ వచ్చిన కదా అన్ని ఇళ్ళు అన్ని అమ్ముకుని పాపం రకరకాల ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు అక్కడ మనం ఎడ్యుకేషన్ పెట్టి వాళ్ళకి కావాల్సిన హెల్త్ ప్రొవైడ్ చేయాలి గట్టిగా ప్రొవైడ్ చేయాలి అది ఒక్కటి మనం సోషల్ రెస్పాన్సిబిలిటీ మారల్ రెస్పాన్సిబిలిటీ అన్ని ఉన్నాయి కదా కీమోథెరపీ ఉంది రేడియేషన్ ఉంది సర్జరీ ఇంపార్టెంట్ ఇమ్యూనోథెరపీ ఉంది టార్గెటెడ్ థెరపీ ఉంది వ్యాక్సిన్స్ ఉన్నాయి అన్ని అడ్వాన్స్డ్ అన్నీ వచ్చినాయి ఇక్కడ ఉన్నాయి అన్ని దాన్ని ఎక్సాప్ వ్యాక్సిన్స్ ఉన్నాయి ఈ మాలిక్యులర్ టెస్టింగ్ ఆఫ్ క్యాన్సర్ సార్ టెస్ట్ మీద ఆధారపడి ట్రీట్మెంట్ పెడతారు టెస్ట్ ఏ రకం పర్టికులర్ ఎబరేషన్ జీన్లో జీ వస్తే దానికి తగ్గ మందులు ఉంటే ఆ మందు మీద పెడితే ఇక తక్కిన ట్రీట్మెంట్ ఏమి వాడక్కలు క్యాన్సర్ ఐడెంటిఫికేషన్ నుంచి ట్రీట్మెంట్ వరకు ఆ ఖర్చులు కానీ ఇతరతర అంశాల ధరలు కానీ ఇవన్నీ తగ్గాలంటే మీరు ప్రభుత్వానికి ఇస్తున్న అడ్వైజ్ తగ్గ తగ్గాలి అంటే సబ్సిడైజ్ క్యాన్సర్ కేర్ ఇంకా బెటర్ ఇప్పుడు మనకి ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ ఆరోగ్య పథకాలు ఉన్నాయి కదా సెంటర్లో ప్ర మంత్రి యోజన వీటి కూడా హండ్రెడ్ డయాగ్నోసిస్ ఆఫ్ క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్ లంగ్ క్యాన్సర్ ఆ క్యాన్సర్ కొన్ని కవర్ కానివి కూడా కవర్ అయ్యేట్టు చూసుకోండి కొన్ని కీమోథెరపీలు కవర్ కాకపోతే కవర్ అయ్యేట్టు చూసుకోండి ఇమ్యూనోథెరపీ కవర్ కాకపోతే కవర్ అయ్యేట్టు యాడ్ చేయండి స్క్రీనింగ్లు యాడ్ చేయండి సో దాన్ని కవర్ చేసే పద్ధతిని పెంచండి ప్రజలకి ప్రజల మీద బడ్డను పాకుండా చూడండి అని ఇంపార్టెంట్ మెసేజ్ ఇచ్చాను వాళ్ళందరికీ మిమ్మల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రాష్ట్రంలో సలహాదారుగా కూడా మిమ్మల్ని జరిగింది సో ఇప్పుడు మీరు ప్రభుత్వ పరంగా మీకు ఒక బాధ్యత మీరు చేయాల్సిన పని చేయాల్సిన పని చాలా ఉంది ఆయనకి చాలా థ్యాంక్స్ చెప్పాను నిన్న ఆయన అపాయింట్ చేశారు నిన్న అందరి ముందు సభలో సో నేను హెల్త్ మినిస్టర్ గారు కదా సత్యకుమార్ వారితోనూ హెల్త్ సెక్రటరీ గారితో కృష్ణబాబు గారితోనూ పనిచేసి ముందు ఏ లెవెల్లో ఉన్నాం మనం హాస్పిటల్స్ క్యాన్సర్ ప్రోగ్రామ్స్ ఎలా ఉన్నాయి ఏ దేనికి ముందు ప్రయారిటీ ఇవ్వాలి ఏ హాస్పిటల్కి ఏ సిస్టం ప్రయారిటీ ఇవ్వాలి ఏది ఒక పక్కన ప్రివెన్షన్ ఎర్లీ డిటెక్షన్కి ప్రయారిటీ ఇస్తూ రెండో పక్కన ట్రీట్మెంట్ సెంటర్లు అవైలబుల్గా యాక్సెస్ఫుల్గా ఉన్నాయా లేవా ఎఫోర్డబుల్గా ఉన్నాయా లేవా ఈ కార్పొరేట్ స్టైలు గవర్నమెంట్ ఎలా ఉంది రేషియో ఇవన్నీ ముందు స్టడీ చేసి దాన్ని చీఫ్ మినిస్టర్ గారికి ప్రజెంట్ చేసి ఎవ్రీ టూ టు త్రీ మంత్స్ వస్తూ ఉంటాను ఇవన్నీ చేసేందుకు లేకపోతే జూమ్ మీటింగ్లో పెట్టి అందులో మీటింగ్లో అన్ని డిస్కస్ చేసి ఏ ప్రా ప్రాగ్రెస్ ఎలా ఉందని వీళ్ళందరూ క్యాన్సర్ రిలేటెడ్ డాక్టర్లు అడ్మినిస్ట్రేటర్లు అందరినీ కలిపి ఒక వాట్సాప్ గ్రూప్లో పెట్టి వాళ్ళతో కంటిన్యూస్గా కమ్యూనికేషన్ ఏమైనా క్వశ్చన్ ఇస్తే వాళ్ళు ఇమీడియెట్గా నాకు ఈ కమ్యూనికేషన్ కూడా పెంచుతాను ఇమీడియట్గా సో ఇది ఇచ్చిన అవకాశాన్ని నిన్న చెప్పినట్టుగా పదవే కాదు బాధ్యత కూడా ఉంది ఆ రెండింటిని సవినియోగం చేద్దాం నా ప్రయత్నం థ్యాంక్ యూ సార్ నమస్కారం అండి అందరికీ ఇది క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ నోరీ దత్తాత్రేయ గారి అభిప్రాయం క్యాన్సర్ని ప్రాథమిక స్థాయిలోనే గుర్తిస్తే ఖచ్చితంగా మరణాల వరకు వెళ్లకుండా మరి పూర్తి స్థాయిలో జీవనాన్ని ఇవ్వచ్చు చెప్పి డాక్టర్ దత్తాత్రేయ గారు అభిప్రాయపడుతున్నారు విజయవాడ నుంచి కెమెరామెన్ ఎం శ్రీమన్నారాయణతో శ్రీనివాస్ మోహన్